Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు మనకు హెల్త్ను వెల్త్ను ఇచ్చే jade plant మొక్కకు పెస్ట్ వస్తే ఎలా కంట్రోల్ చేయాలి, నేను ఏమేమి వాడాను ఆర్గానిక్గా అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి.
నా దగ్గర అయితే 5 మొక్కలు ఉన్నాయండి. దాంట్లో 2 మొక్కలు పూర్తిగా పాడైపోయాయి. ఈ 3 మొక్కలకు కూడా పెస్ట్ అయితే అటాక్ అయిపోయింది. వాటిల్ని నేను ఏ విధంగా ఇంట్లో ఉండే వస్తువులతో కంట్రోల్ చేశాను అనేది మీకు చూపిస్తాను.
దీనికి వచ్చిన పురుగులు చూస్తే ఈ మిల్లీ బగ్స్ అయితే కాదండి, తెల్లటి బూజు పురుగు. అవి తీస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. నాకేమో వాటిల్ని చేత్తో నలిపితే పోతాయి, కాకపోతే నాకుండే ఎలర్జీ వల్ల నేను చేత్తో నలపలేను. అందువల్ల దీనికి ఏమి పెస్టిసైడ్ ఇచ్చాను అనేది మీకు చూపిస్తాను. యాక్చువల్గా దీన్ని అయితే ముందుగా చక్కగా వాటర్తో శుభ్రంగా కడిగేయాలి, పురుగులు పోతాయేమో అనేసి కడిగాను. కానీ అవి బాగా గట్టిగా సక్ చేసుకొని ఉన్నాయి. అది లీవ్స్ కాకుండా కొమ్మలకు సక్ చేసుకోండి, గట్టిగా ఉన్నాయి. బాగా కడిగిన తర్వాత నేనైతే ఈ వాటర్ని ఇలా చల్లుతూ ఉన్నాను. మనము స్ప్రేయర్లో కూడా వేసి చల్లుకోవచ్చు. ముందుగా అయితే నేను 1 లీటర్ వాటర్ తీసుకొని దాంట్లో సోప్ మనం ఏదైనా ఇంట్లో వాడుకుంటూ ఉంటాం కదా, ఆ సోప్ కొద్దిసేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నా అంటే ఆ సోప్ వాటర్ అయిపోతుంది కదా, వాటర్ అంతా. దాంట్లో ఒక 4-5 చుక్కలు వేప నూనె కలిపి ఆ తర్వాత ఇలా చల్లుకున్నామంటే పెస్ట్ అనేది పోతుంది. అంటే ఒక్కసారికే పోదండి, 3 డేస్ వన్స్ అలా గ్యాప్ ఇచ్చి అలా చల్లుకోవాలి అది పోయే వరకు. చేత్తో నలిపినప్పుడు ఎర్రగా వస్తూ ఉంది ఆ పురుగు నుంచి. చూడడానికి తెల్లగా ఉంది, చేత్తో నలిపినప్పుడు ఎర్రగా వస్తుంది. కొమ్మలకి బాగా అటాక్ అయిపోయింది. ఈ చెట్టు చాలా గుబురుగా ఉండేది, ఆకులంతా కూడా ఊరికే రాలిపోతూ ఉన్నాయి మనము టచ్ చేస్తేనే. వాటర్తో కడిగినప్పుడు చూడండి ఎన్ని ఆకులు రాలిపోయాయో.
ఈ మొక్కలకు 2 రకాల ఆర్గానిక్ పెస్టిసైడ్స్ని నేను ప్రిపేర్ చేసి ఇచ్చానండి. వాటిలతో కంట్రోల్ అయింది.
ఇలా వాటర్ తీసుకున్నాను, దాంట్లో డెటాల్ సోప్ వేసానండి. ఒక 10-15 నిమిషాలు అలా పెట్టామంటే వాటర్ అంతా ఇలా అయిపోతాయి సోప్ వాటర్ లాగా. దాంట్లో ఒక 4-5 చుక్కలు నీమ్ ఆయిల్ వేప నూనె వేసుకొని అంతా కలుపుకొని స్ప్రే చేసుకోవడమే. స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకోండి, లేదా చేత్తో చల్లుకున్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదు. నేను చేత్తోనే అలా కలిపి మొక్కంతా తడిసేటట్టు అలా పోస్తూ ఉన్నాను. ముందైతే వాటర్తో బాగా కడిగానండి. కడిగినా కూడా దాంట్లోంచి పురుగులు అయితే కదలను కూడా కదలలేదు, అంత గట్టిగా పట్టేస్తున్నాయి. తెల్లటి బూజులాగా ఉంది దానికి. మిల్లీ బగ్స్ అయితే కాదు, మిల్లీ బగ్స్ అయితే మనం కడిగినప్పుడు పోతాయి.
ఈ పురుగులను ఏమంటారో మీకు తెలిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ విధంగా నేను వాటర్తో అంతా కడుగుతూ ఉన్నాను. ఈ విధంగా చల్లుకోవాలి. ఒకసారికి అయితే కంట్రోల్ కాదు, 3-4 రోజులు గ్యాప్ ఇచ్చి ఒక 2-3 సార్లు ఇలా నీట్గా చెట్టు అంతా చల్లుకున్నామంటే ఆ పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుంది. బాగా బుషీగా ఉండే చెట్లు ఆకులు రాలిపోవడం వల్ల ఇలా అయిపోయాయి. ఇక్కడ నేను వాటర్తో కడిగినప్పుడు చూడండి ఆకులు ఎంత రాలిపోయాయో, మొక్క అంతా పాడైపోయింది. యాక్చువల్గా పెస్ట్ వచ్చినప్పుడు కంట్రోల్ చేయకపోతే ఎంత మంచిగా ఉన్నా సరే చెట్టు అంతా కూడా డల్గా అయిపోతుంది. ఈ విధంగా నేను ఒకసారి అయితే ఒక పెస్టిసైడ్ ఇచ్చాను. రెండోసారి ఏమి ఇచ్చానో కూడా మీకు చూపిస్తాను. ఈ ఆకులకైతే ఈ పెస్ట్ లేదు కానీ కొమ్మలకి బాగా అతుక్కొని ఉంది. దానివల్ల కొమ్మల్లో రసమంతా పీల్చేసి మొక్కను చంపేస్తూ ఉంది. 2 మొక్కలు ఆల్రెడీ చనిపోయాయి, చిన్న చిన్న పార్ట్స్లో ఉండేటివి. నేను బ్రష్ తీసుకొని ఇలా తీస్తూ ఉంటే కూడా అవి రావట్లేదు, అంత గట్టిగా అతుక్కో ఉన్నాయన్నమాట. ఇంకా ఇలా కాదులే అని చెప్పేసి పుల్లటి మజ్జిగను కూడా నేను ఒకసారి వీటికి ఇచ్చాను. దాంతో కూడా కంట్రోల్ కాలేదు. సెకండ్ టైం మాత్రమే ఆ సోప్ వాటర్ ఇచ్చానండి. ఫస్ట్ టైం అయితే పుల్లటి మజ్జిగ వేసాను. 2-3 టైమ్స్ వేసినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. ఆ బ్రష్తో క్లీన్ చేసి ఆ తర్వాత పుల్లటి మజ్జిగ ఇచ్చాను. ఆర్గానిక్గా వాడే ఏ వస్తువులైనా కొద్దిగా లేట్ అవుతుందండి అవి వర్క్ అవడానికి. మనము ఓపికగా ఇస్తూ ఉండాలి కంట్రోల్ అయ్యే వరకు. ఇప్పుడు చూడండి బాగానే ఉన్నింది, మళ్ళా మొత్తం తెల్లగా బూజులాగా వచ్చేసింది. సెకండ్ టైం మాత్రమే నేను సోప్ వాటర్ ఇచ్చాను, ఇంకా ఇది కంట్రోల్ అయ్యేటట్టు లేదనేసి. ఫస్ట్ టైం అయితే శుభ్రంగా కడిగి అదేవిధంగా ఆ బ్రష్తో క్లీన్ చేశాను. ఆ తర్వాత మజ్జిగ అంతా స్ప్రే చేస్తూ ఉన్నాను, పుల్లటి మజ్జిగ, అది కూడా ఫర్మెంట్ చేసిన మజ్జిగ అండి. దానికి కూడా ఈ పెస్ట్ అయితే కంట్రోల్ కాలేదు. మొక్క అప్పటికి కొద్దిగా బాగానే ఉన్నింది, ఆ తర్వాత బాగా ఆకులంతా కూడా రాలిపోయాయి. ఇప్పుడు ఇంకా నేను రెండోసారి సోప్ వాటర్తో కడిగిన తర్వాత మన వంటింటి వ్యర్థాలతో తయారు చేసుకున్న కంపోస్ట్ని అయితే ఇస్తున్నానండి. మొక్క బలంగా ఉంటే తన తన్నే రక్షించుకుంటుంది కదా అనేసి ఆవే కూడా చూద్దామనేసి ఇప్పుడైతే కంపోస్ట్ వేస్తూ ఉన్నాను. ముందుగా మట్టి అంతా కొద్దిగా లూజ్ చేశాను. చూసారు కదా మట్టి ఎంత గుల్లగా ఉందో, ఏళ్లతో అలా తీస్తూ ఉంటేనే చక్కగా వచ్చేస్తూ ఉంది. అలా ఉండాలి ఎప్పుడైనా సరే. మనము మొక్కలు పెట్టుకునేటప్పుడు కుండీలో కానీ ఆ తర్వాత అయినా సరే ఆ విధంగా ఉంటే మొక్క బలంగా పెరుగుతుంది. ఈ విధంగా కంపోస్ట్ వేసి మళ్ళీ మట్టితో అలా కప్పేస్తూ ఉన్నాను. ఇలా చేస్తే అన్న మొక్క కొద్దిగా పెస్ట్ని తట్టుకొని నిలబడుతుందనే ఉద్దేశంతో ఇలా చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ చూస్తే మీరు అలోవెరా మొక్క ఒకటి ఇరిగిపోయి ఉంటే దాన్ని కూడా మట్టిలో పెట్టేశానండి. అది కూడా మంచిదే మొక్కలకి, అలోవెరా కూడా. అందులో సమ్మర్ కదా, అలోవెరా చాలా చాలా మంచిది. ఈ ఎండల నుంచి సంరక్షించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకొక మొక్కకు కూడా నేను ఈ విధంగా చేత్తో కొద్దిగా మట్టి లూజ్ చేసి కంపోస్ట్ని అయితే వేసాను. కంపోస్ట్ చూసారు కదా ఎంత నల్లగా ఎంత బాగా రెడీ అయిపోయిందో. మనము ఇంట్లో కొద్దిగా టైం స్పెండ్ చేసుకున్నామంటే మంచి మంచిగా ఈ సమ్మర్లో ఎక్కువ క్వాంటిటీలో కంపోస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎంతో ఈజీ కూడా, తొందరగా కంపోస్ట్ అయిపోతుంది ఎండ వల్ల. అందులో సమ్మర్లో ఎక్కువగా ఫ్రూట్స్ మనము తింటూ ఉంటాము. ఆ వేస్ట్ అంతా కూడా చాలా మనకు వస్తుంది కాబట్టి దానివల్ల ఎక్కువ మోతాదులో మనము కంపోస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోగలుగుతాము. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.